ఎప్పుడన్నా చెప్పినావా పిన్నికి ఇట్లా నేను నాన్నని చెప్పినావా?
ఏంటది?
రస్తా నేను చెప్పినా?
ఉంటుంది. కొండ కోన వీడైనా సీతమ్మ గడిలోన అది.
గది కాదు. Ready, 1 2 3 start. Hello అండి, నమస్తే, welcome to Swathi Muchatlu. Summer వచ్చేసింది కదా. సమ్మర్ వచ్చేసిందంటే మనకి ఫస్ట్ ముంజకాయలు అయితే గుర్తుకొస్తాయి. సిటీలో మనము ముదిరిన ముంజకాయలనే కొనుక్కొని చాలా ఇష్టంగా తింటాము. కానీ ఇట్లా ఊరికొచ్చినప్పుడు నాన్న వాళ్ళు ఫ్రెష్గా తీసుకొస్తారనమాట. అది కూడా మేము తాటి చెట్టు దగ్గరికి డైరెక్ట్గానైనా వెళ్తాము, లేకపోతే అలా వీలు కానప్పుడు ఇంటి దగ్గరికి డాడీ వాళ్ళు తీసుకొచ్చి ఇట్లా ఆరు బయట పిల్లలము పెద్దవాళ్ళము అందరము కలిసి కూర్చొని ఇట్లా ముంజకాయలు తింటా ఉంటాము. ఇవి హెల్త్కి కూడా చాలా మంచిది. ఆ ముంజకాయలు కట్ చేయడం కూడా చాలా కష్టము. మా బాబాయి మా బాపు ఇద్దరు కలిసి ఇంకా మొత్తం ముంజకాయలు కట్ చేసి ఇస్తుంటే మేమందరము కూడా తినుకుంటూ కూర్చున్నాం అనమాట. సో అందరము అలా తింటున్నప్పుడు ఏదో ఒక ఫన్నీ కన్వర్సేషన్ జరగాలి కదా. సో అక్కడ ఎట్లా ఎంజాయ్ చేసామనేది రాగా వీడియో అప్లోడ్ చేస్తున్నాను. మా వాళ్ళ ముచ్చట్లు పాటలు వింటూ హ్యాపీగా వీడియో ఎంజాయ్ చేయండి. బాబాయ్ ఒక పాట పాడండి బాబాయ్.
సీకటమ్మ సీకటి మొత్తుకున్న సీకటి మోజులన్నీ సీకటి, రాయ రాయే రామశిలుక చదువుకు పోయే చీకటిలుక, ఆహా నమ్మకు నమ్మకు ఈ రేహిని కమ్మకు వచ్చిన ఈ మాయని, ఆహా జగత్తులో ఉన్న, ఆహా జగత్తులో ఉన్న ఆ మాయగాడే శీతాకాలంలో ఈ మాయగాడే ఆ మాయలో
కూరతీ బాబాయ్. నమ్మకు నమ్మకు ఈ రేయిని వచ్చిన
వేరిని కమ్ముకు వచ్చిన ఈ మాయని
ఇది ఇంకో సాంగ్ ఉంటుంది కదా బాబాయ్, ఈ జీవన తరంగాలలో.
సీతాక ఉన్నదమ్మా నీ తావుడా
మీకు ఈ ఒక్క జన్మ సరిపోదా?
జీవితం అంతేనా?
ఎవరికి ఎవరు సొంతము.
శీతాకాలంలో ఏ మాయగాడే, శీతాకాలంలో యా మాయగాడే అంటే ఇటునమ్మా కొడుకు దోను.
అంతే సిగ్గైతుంది మా వాళ్ళకు కెమెరా పెడితే. మీ ముందు మీరు చేసిన ఎక్స్పీరియన్స్ ముందు, మీరు పడ్డ కష్టాల ముందు మేము ఎంత చెప్పు. మీ ఒక్క చెట్టు ఎక్కినంత కాదు, అయితే గడుసున్నోడైతే ఎక్కాలి అంత పెద్ద చెట్టు.
కర్మ భూమిలో పూసిన ఓ పువ్వా, విరిసి విరియని ఓ చిరునవ్వా, కన్నుల ఆశలు నీరై కారగ కష్టపు జాలలు కరువైపోయావా, ఆరానింకా తోరన లేదు, తోరానింకా ఆరన లేదు, ఆ బంధువులకు అప్పనలేదు, బంధువులకు అప్పనలేదు, పెళ్లి పందిరి ఎయ్యనలేదు. ఆరు నేను పూసిన ఓ పువ్వా విరిసి ఈడొకటి వచ్చింది.
కడుపు నొత్తారు వాళ్ళకి.
ఓ కాలమా అది నీ జాలమా, నారు కాశ అమ్మలు నీరు కాయలేదని పిడకడంత గుండ జారా ఎన్ని నాళ్ళ బతుకులు నీలో అభయమని ఖర్చు కొన్ని కొన్ని కట్ అయితేనే. కొండ కోన వీడైనా సీతమ్మ గడిలోన కోపమేల రావే నా కన్న తండ్రి, కోపంలో ఉన్నా స్నేహంతో వన్నా అడివంతా అతరిల్లే కొండ కోన తప్పినావోయమ్మలు, కొండ కోన సీతమ్మకు గడివాన. కొన్ని కొన్ని కట్ అవుతున్నాయమ్మా. ఉంటుంది.
Ready, 1 2 3 start. చీకటితో వెలిగే చెప్పను నేనున్నానని, నేనున్నానని, నీకే కాదని, నిన్నటి రాతని మార్చేస్తానని.
ఫోన్ రావద్దాం నీతో కాదని
తర్వాత ఎప్పుడైనా చెప్పినావా పిన్నికి ఇట్లా? ఎప్పుడైనా చెప్పినావా పిన్నికి ఇట్లా నేనున్నానని చెప్పినావా?
ఏంటది
రస్తా నేనున్నానని చెప్పినావా?
ఉంటుందమ్మా. ఎదురా.
ఎలాంటి ఆల్కహాల్ లేని అమృతం లాంటి కళ్ళు తాగాలంటే దాని వెనకాల చాలా కష్టం ఉంటది. ముందు ఇలా నెరుసు కొట్టాలన్నమాట. సో దాని తర్వాత ఆ నెరుసు తీసుకొని కత్తికి సరుస్తా ఉంటారు. అంటే కత్తి షార్ప్ అయితది. ఇంటి దగ్గర ఇదంతా ప్రాసెస్ అయిన తర్వాత ఎండ, వాన, గాలితోని సంబంధం లేకుండా బయలుదేరాల్సిందే. ఒకప్పుడు ఇంకా సైకిళ్ళ మీద పోయేది. ఇప్పుడు ఇంకా దూరం దూరం ఉన్నాయి కాబట్టి ఆ ప్లేస్లకు బండ్లేసుకొని పోయిన తర్వాత ఎండ మస్తు కొట్టినప్పుడైతే చెట్లు కాలుతా ఉంటాయి. వాన కొట్టినప్పుడు చెట్లు జారుతా ఉంటాయి. అలాంటి సిచ్యువేషన్లో కూడా వీళ్ళు చెట్టు ఎక్కాల్సిందే. సగం దూరం ఎక్కిన తర్వాత ఇప్పుడున్న తినే ఫుడ్ వల్లనో ఏమో వాళ్ళకి ఆయాసం కూడా వస్తది. సో మధ్యలోకి ఎక్కిన తర్వాత కాసేపట్ల ఆగుతారనమాట దమ్ము తీసుకోవడానికి కూడా. అంత పెద్ద చెట్టు ఎక్కాలంటే ఎంత గట్స్ ఉండాలి చెప్పండి. ఏ పనిలోనైనా కష్టం ఉంటది. కానీ ఈ పని చూస్తే నాకు కష్టం కన్నా ఎక్కువగా భయం అనిపిస్తది. గాలొచ్చినప్పుడు, వానొచ్చినప్పుడు వాళ్ళు ఒక్కసారి ఇంట్లో నుంచి బయలుదేరితే మళ్ళీ ఇంటికొచ్చే అంతవరకు ఇంట్లో ఆడోళ్ళకు మస్తు టెన్షన్ ఉంటది అన్నట్టు.
కానీ ఎంతైనా ఇంకా ఆ ఎల్లమ్మ తల్లి కాపాడుతుందని చెప్పేసి మా గౌడ్స్ అందరూ గట్టి నమ్మకంతోని అట్లా మండవకు బయలుదేరిపోతారు. వాళ్ళు ఆ పని చేస్తేనే ఇంట్లో జీవనాధారము, పిల్లల చదువులైనా ఏదైనా కూడా జరుగుతది. ఈ కల్లు హెల్త్‌కి కూడా చాలా మంచిది. ఇంతవరకు ఎవరైనా ట్రై చేయకపోతే ఒక్కసారి ట్రై చేయండి. కిడ్నీలలో స్టోన్స్ ఉన్న, ఫేస్ గ్లో కావాలన్నా కూడా చాలా మంది ఎక్కడెక్కడో సిటీ నుంచి వచ్చి ఇక్కడ తాగుతా ఉంటారనమాట. సో మొత్తానికి ఇదన్నమాట మా గౌడన్నల ముచ్చట. నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు మా వాళ్ళందరూ కొంచెం కెమెరా ముందు షైగా ఫీల్ అవ్వకపోతే వాళ్ళతోనే డైరెక్ట్ మాట్లాడించుకుంటూ ఇంకొన్ని వీడియోస్ షేర్ చేస్తాను మీతోని. మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. సో నచ్చితే డెఫినెట్‌గా వీడియోకి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మరొక వీడియోతోని మళ్ళీ కలుస్తాను. Bye bye.